కోట శ్రీనివాస్ ఇంట మరో విషాదం నెలకొంది. ఆయన భార్య అనారోగ్య కారణంగా మృతి చెందింది. ఇటీవల అనారోగ్య కారణాలతో కన్నుమూసిన కోట శ్రీనివాస్ సతీమణి రుక్మిణి ఈ రోజు తెల్లవారుజామున హైదరాబాద్ నివాసంలో కన్నుమూశారు. నిజానికి కోట శ్రీనివాస్ ఉన్నప్పటి నుంచే ఆమె అనారోగ్యానికి బాధపడుతున్నారు. చాలా కాలం నుంచి రుక్మిణి అనారోగ్య కారణాలతో ఇబ్బంది పడుతున్నారు. ఇక ఈ రోజు తెల్లవారుజామున ఆమె మరణించినట్లు చెప్తున్నారు. ఇక కొద్దిసేపటి క్రితమే ఆమె అంత్యక్రియలు కూడా హైదరాబాద్లో పూర్తయ్యాయి. కోట శ్రీనివాసరావు రుక్మిణి దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కుమారుడు ఆంజనేయ ప్రసాద్ రెండు వేల పదిలో రోడ్డు యాక్సిడెంట్ కారణంగా మరణించారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో కోట శ్రీనివాస్ భార్య రుక్మిణికి డెలివరీ అయినప్పుడు ఆమె తల్లి చనిపోయారు. షాక్కు గురైన రుక్మిణి మైండ్ డిస్టర్బ్ అయిపోయింది. ఆ తర్వాత ముప్పై ఏళ్ల దాకా ఎవరిని సరిగ్గా గుర్తుపట్టలేదు రుక్మిణి. ఈ విషయాన్ని కోట బయటకు చెప్పలేదు. కాగా కోట శ్రీనివాస్ నెల రోజుల క్రితమే పరమపదించారు. వృద్ధాప్య సంబంధిత అనారోగ్య సమస్యలతో జులై పదమూడున కన్నుమూశారు. ఆయన మరణించిన నెల రోజులకే భార్య మరణించడం విషాదకరం. కోట రుక్మిణి మృతిపై పలువురు సెలబ్రిటీలు తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నారు. విలక్షణ నటుడు, తెలుగు చలనచిత్ర పరిశ్రమలో విలక్షణ నటుడిగా కోట శ్రీనివాసరావు తనదైన ముద్ర వేశారు. విలన్గా, తండ్రిగా, కామెడీ విలన్గా, రాజకీయ నాయకుడిగా విభిన్న పాత్రల్లో ప్రేక్షకుల హృదయాల్లో స్థానం సంపాదించుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు సినిమాతో రంగప్రవేశం చేసిన కోట అన్ని రకాల పాత్రలు పోషించి తెలుగు తెరపై ఆల్ రౌండర్గా నిలిచారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.